ఓం బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షీభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం తం నమామ్యహం. Hello everyone, welcome to Soulful Insights. Last ఎపిసోడ్లో మనము పరబ్రహ్మకి ప్రతీక అయిన శంతనుడు, అతని భార్య అయిన గంగ, అంటే చైతన్యానికి ప్రతీక అయిన గంగ, ఆవిడ మానసిక సంతానం గురించి తెలుసుకున్నాము. అక్కడ మనము భీష్ముడు గురించి కూడా తెలుసుకున్నాము. అంటే the universal ego అని చెప్పుకున్నాము భీ భీష్ముడిని. అతను తనకు తానుగా చనిపోతాను అని డిసైడ్ చేసుకునే వరకు చనిపోడు అని అనుకున్నాము. అంటే ఏంటి, పరమాత్మ కూడా మనలో ఉన్న అహంకారాన్ని తొలగించలేడు. మనకి మనంగా నేను పరమాత్మానుభూతిని పొందాలి, హయ్యర్ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ని నేను ట్రాన్సెండ్ అవ్వాలి అని డిసైడ్ చేసుకున్నప్పుడే ఆ ఈగో అనేది పోతుంది అని మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఎపిసోడ్లో ప్రకృతికి ప్రతీక అయిన సత్యవతి, ఆవిడ నుంచి క్రి వచ్చిన క్రియేషన్ గురించి తెలుసుకుందాము. మొట్టమొదట మనము శ్రీ యుక్తేశ్వరగిరి మహారాజు గారు సత్యవతి అంటే ఆవిడ పూర్వనామమైన మత్స్యగంధి గురించి ఇచ్చిన ఎక్స్ప్లెనేషన్ తెలుసుకుని, ఆ తర్వాత యోగానంద పరమహంస గారి క్రి క్రొనాలజీ ఆఫ్ క్రియేషన్లో ఉన్న సత్యవతి, ఆవిడ నుంచి వచ్చిన క్రియేషన్ తెలుసుకుందాము. సో ఈ సత్యవతి దాసరాజు అనే ఒక బేస్తరాజు ఒకరోజు ఒక చేపను పట్టుకుంటాడు. ఆ చేప గర్భంలోంచి ఇద్దరు పిల్లలు పుడతారనమాట. ఒక అబ్బాయి అతను మత్స్యుడు, ఒక అమ్మాయి మత్స్యగంధి అనమాట. ఈ మత్స్యగంధి శరీరం నుంచి దుర్వాసన వస్తూ ఉంటుంది, అంటే చేపల వాసన వస్తూ ఉంటుంది. సో మత్స్యరాజు ఆ అమ్మాయిని నదిలో పడవ నడుపుతూ యాత్రికులకు సహాయం చేసే పనిలో పెడతాడనమాట. అలా ఆవిడ పడవ నడుపుతూ ఆ పని చేస్తూ ఉండేటప్పుడు ఒకరోజు ఆవిడకి పరాశర మహర్షి, అంటే వశిష్ఠుడికి మనవడు, అలాగే శక్తికి కుమారుడు అనమాట. ఆయన ఆవిడకి ఆ నదిలో అక్కడ తారసపడతాడు. ఆయన ఆవిడకి ఒక అపురూప సౌందర్యంతో కూడిన సుగంధభరితమైన దేహాన్ని అనుగ్రహించి ఆవిడ్ని ఆ నదిలో ఒక నల్లటి దీవి ఒకటి క్రియేట్ చేసి అక్కడికి తీసుకెళ్తాడనమాట. అది ఎవరికి కనబడకుండా ఉండడం కోసం ఒక మబ్బు తెరలాంటి క్రియేట్ చేసి ఆ దీవిలో ఆయన ఆవి ఆయన అంశతోటి ఆవిడకు ఒక కుమారుణ్ణి కలుగజేస్తాడు. అతని పేరే వ్యాసుడు అనమాట. ఈ వ్యాసుడు కృష్ణద్వీపంలో పుట్టాడు కాబట్టే కృష్ణద్వైపాయనుడు అనే ఇంకొక పేరు కూడా ఉందన్నమాట ఆయనకి. ఇంకా లాస్ట్ ఎపిసోడ్లో మనం చెప్పుకున్నట్టు ప్రతి కథని కూడా మనము మూడు రకాలుగా అర్థం చేసుకోవచ్చు అని చెప్పారు కదా యుక్తేశ్వరగిరి గారు. సో ఇక్కడ కూడా ఆయన ఈ స్టోరీకి ఒక త్రీ లెవెల్స్ ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారనమాట. ఒకటి ఆది భౌతికము, ఇంకొకటి ఆది దైవికము, మూడవది ఆధ్యాత్మికము అనమాట. సో ఫస్ట్ మనము ఆది భౌతికము ఆస్పెక్ట్ చూద్దాము. ఇక్కడ ఏంటంటే మత్స్యగంధి ఇతరులకు నది దాటించడం అనే సేవ చేయడం వల్ల ఆవిడకి పరాశర మహర్షి కృప కలిగింది. సో ఆ ఆ కృప వల్ల ఆవిడకి అపురూప సౌందర్యంతో కూడిన ఒక శుభ సుగంధభరితమైన ఒక దేహము వచ్చింది. అలాగే చక్రవర్తితో వివాహం జరిగింది. అంటే ఇక్కడ ఆయన ఏం చెప్పారంటే, నువ్వు ఇతరులకి నిస్వార్థంగా సేవ చేస్తే నీకు ఆల్వేస్ మంచి జరుగుతుంది అనే విషయం చెప్పారనమాట. ఇంకా నెక్స్ట్ ఆది దైవికము ఆస్పెక్ట్ చూద్దాము. ఇక్కడ పడవ నడపడము ఏంటి, ప్రాపంచిక జీవితం అనే నదిలో నదిలో ప్ర ప్రయాణిస్తూ ఒడ్డు అంటే తీర్థయాత్రా స్థలాలన్నమాట. సో అలా ఆవిడ తీర్థయాత్రలు చేసింది. ఈ తీర్థయాత్రా స్థలాలకి అజ్ఞానులేమో జ్ఞానాన్ని తీసుకోవడానికి వస్తారు, జ్ఞానులేమో వారికి ఉన్న జ్ఞానాన్ని ఇతరులకి పంచడానికి వస్తారు. సో అలాగా ఈవిడ తీర్థయాత్రలు చేస్తున్నప్పుడు ఆవిడకి పరాశర మహర్షి తారసపడ్డారు. ఆయన ఆవిడకి దైవ మార్గాన్ని సూచించి మంత్రోపదేశం చేశారు. సో అలా ఆవిడ మంత్రోపదేశం తీసుకొని దాన్ని ఫాలో అవుతూ ఉండడం వల్ల, అంటే దైవ మార్గంలో పయనించడం వల్ల ఆవిడకి శుభం జరిగింది, అంటే రాజుతోటి వివాహం జరిగింది అని అర్థం చేసుకోవచ్చు అని చెప్పారనమాట. ఇంకా ఆధ్యాత్మికం ఆస్పెక్ట్ దగ్గరకు వచ్చేసరికి ఆయన ఏం చెప్పారంటే, దాసరాజు అంటే ఇక్కడ దాస అంటే ఇంద్రియాలు అని చెప్పారనమాట. ఇంద్రియం అంటే ఇన్ అంటే విషయాలు లేదా వస్తువులు, ద్రవంతి అంటే టు ఫ్లో అవుట్వర్డ్స్ అంటే బాహ్యం వైపు ప్రవహించడం, అంటే ఇంద్రియాలు అంటే వస్తువులు లేదా విషయాల వైపు బహిర్గతం అవ్వడం అనమాట, బహిర్ముఖంగా ప్రవహించడం అని అర్థం చేసుకోవాలి అని చెప్పారు. అండ్ ఈ ఇంద్రియాల పని ఏంటి? కోరికలు. అంటే ఈ దాసరాజు వృత్తి చేపలు పట్టడం, చేపలు పట్టడం అంటే ఇక్కడ కోరికలు అని అర్థం చేసుకోవాలి. అండ్ ఒక కోరికలో నుంచి ఇద్దరు పిల్లలు వచ్చాయి, ఒకటి మత్స్యుడు, ఇంకొకటి మత్స్యగంధి. మత్స్యుడు అంటే ఇక్కడ ఏం చెప్పారంటే ఆయన మద్ అంటే వ్యసనము అన్నారు. వ్యసనము అంటే అడిక్షన్. అడిక్షన్ని ఇప్పుడు సో ఈ వ్యసనము కోరికలు ఫస్ట్లో బాగానే ఉన్నా కొద్ది రోజులు అయ్యేసరికి అవి అడిక్షన్స్గా మారినప్పుడు తర్వాత తర్వాత అవి వ్యసనాలుగా పరిణమిస్తాయి. సో ఆ వ్యసనము అంటే వాసన, ఆ వాసనే మత్స్యగంధి అన్నమాట. ఈ మత్స్యగంధి పడ పడవ నడిపే పని చేసేది అంటే ఏంటి? ప్రాణకర్మ చేసేది అని అర్థం చేసుకోవాలి. క్రియాభాషలో చెప్పాలంటే ప్రాణకర్మ అన్నమాట. సో ఇలా ప్రాణకర్మ చేస్తూ ఉండగా ఆవిడకి పరాశర మహర్షి తారసపడ్డారు. అంటే పరాశర మహర్షి అంటే ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాము? శక్తి కుమారుడు అన్నాము. శక్తి అంటే ఇక్కడ కుండలిని శక్తి. సో కుండలిని శక్తుడ శక్తి అయిన పరాశరుడు ఆవిడకి సుగంధభరితమైన అపురూప సౌందర్యంతో కూడిన దేహాన్ని అనుగ్రహించారు. అంటే ఏంటంటే ఎప్పుడైతే ఆవిడ ప్రాణకర్మ చేస్తూ ఉందో ఆవిడలో ఉన్న బ్లాక్స్ అన్నీ క్లియర్ అయ్యి ప్యూరిటీ వచ్చింది. సో ఆ ప్యూరిటీ వచ్చిన తర్వాత ఆయన ఆవిడ్ని కృష్ణద్వీపానికి తీసుకుని వెళ్ళాడు. అంటే ఇక్కడ కృష్ణద్వీపము అంటే భ్రూమధ్యము అని అర్థం చేసుకోవాలి మనం. సో అలా భ్రూమధ్యానికి తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయన ఆవిడికి యోని ముద్ర ద్వారా లేదా జ్యోతి ముద్ర, ఇది క్రియాయోగులకి తెలిసిన ముద్ర, సో ఆ ద్వారా ఆవిడకి వ్యాసుడు అనే ఒక కుమారుణ్ణి కలుగజేశాడు. అంటే ఏంటంటే ఆవిడ ఎప్పుడైతే యోని ముద్ర ద్వారా లేదా జ్యోతి ముద్ర చేస్తూ ఉండగా ఆవిడకి వివేకం కలిగింది. సో మనం వ్యాసుడు అంటే వివేకము, సో వివేకం కలిగింది. అలా ఆ తర్వాత ఆవిడకి ఆయన మంత్రదీక్ష ఇచ్చి తర్వాత రాజుతోటి వివాహం జరుగుతుంది అని చెప్పారు.
అంటే ఆవిడ ఎప్పుడైతే పూర్తిగా అంతర్ముఖమైందో అప్పుడు ఆవిడకి పరమాత్మతోటి అనుసంధానం కలిగింది అని అర్థం చేసుకోవాలని చెప్పారు. అలాగే ఆయన తులసీదాస్ది ఒక దోహా కూడా ఇక్కడ చెప్పారనమాట. ఏంటంటే సద్గురు పావే వేద్ బతావే జ్ఞాన కరే ఉపదేశ్ తబ్ కోయిలేకే మైలా చూటే జబ్ ఆగ్ కరే ప్రవేశ్ అని చెప్పేవారు. అంటే ఏంటంటే సద్గురువు నుంచి మనము జ్ఞానం తీసుకున్న తర్వాత మనలో ఆ జ్ఞానాగ్ని వచ్చినప్పుడు శరీరం మనలో ఉండే ఈ మైలంతా పోతుంది, అంటే ఈ మురికి అంతా పోతుంది అని అర్థం అన్నమాట. ఇప్పుడు మనము యోగానంద పరమహంస గారి క్రొనాలజీ ఆఫ్ క్రియేషన్లో సత్యవతి ఆవిడ నుంచి వచ్చిన క్రియేషన్ గురించి తెలుసుకుందాము. ఇక్కడ మనము ఒక విషయము గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే గంగా అంటే ఆవిడ గంగా ప్రవాహంలో వెళ్ళిపోతుంది అంటే ఏంటంటే గంగని మనం చైతన్యానికి ప్రతీక అనుకున్నాం కదా, సత్యవతి ఏమో ప్రకృతికి ప్రతీక అన్నాము. కానీ ఈ ప్రకృతి ఎప్పుడైనా కూడా చైతన్యం లేకపోతే జడము. సో గంగా అనేది సటిల్ ఫామ్లో ఉంటుంది. సో ఈ చైతన్యము సటిల్ ఫామ్లో ఉండడం వల్ల సత్యవతి అంటే ప్రకృతి నుంచి విశ్వం వ్యక్తీకరించబడుతుందన్నమాట. ఈ విశ్వము వ్యక్తీకరించబడటానికి యాక్చువల్గా ద్వంద్వత్వం అవసరం. ఆ ద్వంద్వత్వంకి ప్రతీకే వ్యాసుడు అనమాట. అదే యాక్చువల్గా అంటే ఈ ద్వంద్వత్వం ఏంటంటే మంచి చెడు లేదా చైతన్యానికి జడత్వానికి భేదాన్ని గుర్తించే విచక్షణా శక్తి అనమాట. సో వ్యాసుణ్ణి మనము ఇక్కడ విచక్షణా శక్తిగా గుర్తుపెట్టుకోవాలి. ఇంకా ఈ సత్యవతి ఇంకో కుమారుడు చిత్రాంగదుడు. చిత్రాంగదుడు అంటే ఇక్కడ మహత్తత్వంలో చిత్త చిత్తానికి ప్రతీక అనమాట. ఇక్కడ మనం ఫస్ట్ మహత్తత్వము అంటే ఏంటో తెలుసుకోవాలి. సాంఖ్యశాస్త్రం ప్రకారము మహత్తత్వంలో ఐదు పంచభూతాలు, తర్వాత పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రాలు, ఆ తర్వాత నాలుగు అంతఃకరణాలు అంటే మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఉంటాయన్నమాట. పంచభూతాలు అంటే ఏంటి? పృథ్వీ, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. అలాగే పంచ కర్మేంద్రియాలు అంటే వాక్, పాణి, పాదము, పాయు, ఉపస్థ. ఇంకా పంచ జ్ఞానేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, చెవి, చర్మము, నాలుక. పంచ తన్మాత్రాలు అంటే చూపు, వాసన, వినికిడి, స్పర్శ, రుచి. ఇంకా నాలుగు అంతఃకరణాలు అంటే చెప్పుకున్నాం కదా, మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఈ మహత్తత్వంలో ఉన్న ఈ చిత్తమే చిత్రాంగదుడు అన్నమాట. ఈ చిత్తాన్ని మనము యాక్చువల్గా ఒక స్టోర్ హౌస్ అనుకోవచ్చు అనమాట. దాంట్లోనే అది ఒక మెమరీ ఫ్యాకల్టీ, దాంట్లోనే మన పూర్వజన్మ స్మృతులు అవన్నీ స్టోర్ అయి ఉంటాయన్నమాట. అందుకే ప్రతి ఒక్కరికి కూడా చిన్నతనంలో ఎంతో కొంత పూర్వజన్మ స్మృతులు అంటే పూర్వజన్మ జ్ఞాపకాలు ప్రతి ఒక్కరికి కూడా గుర్తుంటాయి. కొంత వయసు వస్తున్న కొద్దీ అవి మెల్లిగా ఫేడ్ అవుతాయన్నమాట. అది ఎలాగంటే ఇప్పుడు ఇక్కడ విచిత్ర వీర్యుడు ఆవిడకి మూడవ సంతానం. ఈ విచిత్ర వీర్యుడు ఏంటి అంటే డివైన్ ఈగో అనమాట. దాన్నే యుక్తేశ్వరిగిరి గారు ఐశ్వరిక అహంకారం అన్నారు. అంటే ఏంటంటే ఎప్పుడైతే తన్ని తను ఒక పర్సన్గా ఐడెంటిఫై చేసుకోవడం మొదలు పెడుతుందో, అంటే it's not that divine ego, ఇది it's not యూనివర్సల్ ఈగో అంటే అది నేను అనే అహంకారం కాదు, ఇది జస్ట్ ఇది ఒక పర్సన్గా తన్ని తను ఒక పర్సన్గా ఐడెంటిఫై చేసుకోవడం మొదలు పెడుతుంది అనమాట. అదే విచిత్ర వీర్యుడు. ఈ పర్సన్గా ఎప్పుడైతే క్రియేట్ చే మనని మనము ఐడెంటిఫై చేసుకోవడం మొదలు పెడతామో అప్పుడు ఈ పూర్వజన్మ స్మృతులు అనే చిత్రాంగదుడు ఫేడ్ అయిపోతాడు అనమాట. అదే చిత్రాంగదుడు చిన్నతనంలో మరణించడము అని దానికి ప్రతీక అనమాట. ఇంక విచిత్ర వీరుడు అనే డివైన్ ఈగో, ఈ ఐశ్వరిక అహంకారం ఏదైతే ఉందో తనకి ఇది అంటే ఇవి మంచి ఇవి చెడు అనే ఆ వ్యత్యాసాలు ఏవి ఉండవు, it's pure అనమాట. బట్ అందుకనే అతను కాశీరాజు కుమార్తెలైన అంబికని అంబాలికని స్వయంవరంలో గెలిచి తెచ్చుకోడు. ఇక్కడ భీష్ముడు అనే డి యూనివర్సల్ ఈగో ఏదైతే ఉందో అతను వాళ్ళిద్దరిని తీసుకొచ్చి విచిత్ర వీరుడికి వివాహం చేస్తాడు. అంటే ఇక్కడ అంబిక అంటే ఏమో నెగిటివ్ డౌట్ అనమాట, అంటే ప్రతికూల సందేహం, అంటే అన్నిటికీ శంకించడం అని అనుకోవచ్చు అనమాట. ఇంకా అంబాలిక అంటే సానుకూల దృక్పథం, అంటే ఈయన పాజిటివ్ డిస్క్రిమినేటివ్ ఫ్యాకల్టీ అని చెప్పారు. ఇవి అయితే ఎప్పుడైతే అంటే ఈ ప్రతికూల శంఖ అలాగే సానుకూల దృక్పథం అనే డిఫరెన్సియేషన్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు విచిత్ర వీర్యుడు అనే ప్యూర్ ఈగో చనిపోతుందన్నమాట. అదే ఇక్కడ విచిత్ర వీర్యుడు అంబికకి అంబాలికతోటి వివాహం జరిగిన తర్వాత చనిపోయాడు అని చెప్పడానికి ప్రతీక అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడతోటి క్రియేషన్ ఆగిపోకూడదు కాబట్టి సత్యవతి వ్యాసుని రిక్వెస్ట్ చేస్తుంది. ఏమని? హస్తినాపుర సామ్రాజ్యానికి వారసులు కావాలి కాబట్టి అంబికకి అంబాలికకి పుత్ర సంతానాన్ని కలిగించమని. సో విచక్షణాశక్తి అనే వ్యాసుడు ప్రకృతికి ప్రతీక అయిన సత్యవతి రిక్వెస్ట్ చేయడంతో అంబిక అనే నెగిటివ్ డౌట్ అంటే ప్రతికూల సందేహంతో కలిసినప్పుడేమో గుడ్డి మనసు అనే ధృతరాష్ట్రుడు పుడతాడు. ఇంకా ఈ విచక్షణాశక్తి అనే వ్యాసుడు అంబాలిక అంటే సానుకూల దృక్పథంతో కలిసినప్పుడేమో శ్వేతవర్ణం కల బుద్ధి అంటే పాండు జన్మిస్తాడనమాట. సో అంటే నెగిటివ్ డౌట్కేమో మనసు గుడ్డి మనసు అనే ధృతరాష్ట్రుడు, అలాగే పాజిటివ్ ఫ్యాకల్టీ డిస్క్రిమినేటివ్ ఫ్యాకల్టీ అనే అంబాలికకేమో పాండు జన్మిస్తారనమాట. అలాగే ఇక్కడ వీళ్ళిద్దరికీ ఈ అంబికకి అంబాలికకితో పాటు వాళ్ళ దాసికి కూడా ఈ విచక్షణా శక్తితోటి ఒక సంతానం కలుగుతాడు. అతనే విదురుడు అనమాట. విదురుడు ఇక్కడ ధర్మానికి ప్రతీక. ఈ ధర్మం ఏంటంటే ఎప్పుడూ ఈ మనస్సుకి కౌన్సిల్ చేస్తూ ఉంటుంది, ఇది మంచిది, ఇది చెడు, ఇది చెయ్యకు, ఇది చెయ్యి అని. కొన్నిసార్లు వింటుంది మనసు, కొన్నిసార్లు ఈ ధర్మం చెప్పే మాట వినదనమాట. అదే ధృతరాష్ట్రుడు విదురుడి మాటలు కొన్నిసార్లు పాటిస్తాడు, కొన్నిసార్లు పాటించడు అనేదానికి ప్రతీక అనమాట. అలాగే మనం ఇక్కడ యోగిరాజులు శ్రీ శ్యామాచరణ్ లాహిరి మహాశయులు చెప్పిన ఒక పాయింట్ని మనం ఇక్కడ గుర్తు చేసుకోవాలి. ఏంటంటే మణిపూరక చక్రం నుంచి పైకి ఏమో ఉత్తర దిక్కు అని చెప్పారు ఆయన. అంటే అది ఆధ్యాత్మికతకి ప్రతీక అనమాట. ఇంకా మణిపూరక చక్రం నుంచి కిందకి ఉన్న రెండు చక్రాలేమో సౌత్ అన్నారు, అంటే దక్షిణానికి దక్షిణ భాగం అన్నమాట. అంటే దక్షిణ దిక్కు అంటే అది భౌతికతకి ప్రతీక అని చెప్పారు ఆయన. ఇంకా front part of the body అంటే ముందు భాగము, శరీరానికి ముందు భాగం ఏదైతే ఉందో అది ప్ర ప్రవృత్తి మార్గం అన్నమాట. అంటే బాహ్య విషయాల వైపు ఆసక్తి చూపించేది. అలాగే శరీరానికి వెనక వైపు అంటే అది ఆయన పడమర అని చెప్పారనమాట. అది నివృత్తి మార్గానికి ప్రతీక, అంటే బాహ్య విషయాల వైపు అనాసక్తంగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ గుడ్డి మనసు అనే ధృతరాష్ట్రుణ్ణేమో ప్రవృత్తి మార్గానికి ప్రతీక అని చెప్పారు, అంటే ఫ్రంట్ ఆఫ్ the body అనమాట. అలాగే శ్వేతవర్ణం కలిగిన పాండు అనే బుద్ధి నివృత్తి మార్గానికి ప్రతీక, అంటే అతను బా బాహ్య విషయాల వైపు అంటే ప్రాపంచిక విషయాల వైపు అతడు అనాసక్తంగా ఉంటాడు అని చెప్పారనమాట. అలాగే ఇది చదువుతున్నప్పుడు నాకు ఇంకొక విషయం కూడా స్పృశించింది. ఏంటంటే ఇప్పుడు ఈ మనిషి యొక్క శరీరాన్ని నాలుగు దిక్కులుగా విభజించారు కదా, అంటే పై భాగాన్నేమో ఉత్తర దిక్కు అన్నారు, కింద భాగాన్నేమో దక్షిణ దిక్కు అన్నారు కదా. సో అలాంటప్పుడు ఈ మన భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలోనే శరీరాన్ని వదులుతాడు. అప్పటి వరకు అతను అంపశయ్య మీద పడుకుంటాడు కానీ శరీరం విడిచిపెట్టాడు. ఎప్పుడైతే ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిందో అప్పుడే అతను శరీరాన్ని వదిలిపెడతాడు. అంటే ఇక్కడ అర్థం మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే ఎప్పుడైతే ఈ అహంకారము ఆధ్యాత్మికత వైపు ప్రయాణించి పూర్తిగా పై అంటే పై వైపుకు వెళ్తుందో అప్పుడే అది పరమాత్మతోటి ఐక్యం చెందుతుందన్నమాట. అదే అహంకారం చచ్చిపోవడము. ఈ విషయాన్ని యాక్చువల్గా యోగిరాజులు కానీ లేకపోతే పరమాన పరమహంస యోగానంద గారు కానీ ఇద్దరూ కూడా చెప్పలేదు. బట్ ఇది చదువుతున్నప్పుడు నాకు అనిపించింది అనమాట, భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలంలోనే శరీరం విడిచాడు అంటే దానికి ఇది కూడా ఒక పాయింట్ అయ్యి ఉండవచ్చు అని నాకు అనిపించింది. అందుకే ఇక్కడ చెప్తున్నాను. ఇంకా ఈ క్రొనాలజీలో కొంచెం మనం ముందుకు వెళ్తే ఈ ధృతరాష్ట్రుడు అనే గుడ్డి మనసు ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇద్దరు భార్యలు, ఒక ఆవిడ గాంధారి, ఇంకొక ఆవిడ వైశ్య అనమాట. ఈ గాంధారి అంటే పవర్ ఆఫ్ డిజైర్స్ అన్నారు, అంటే కోరికల యొక్క శక్తి అనమాట. అలాగే వైశ్య అంటే అటాచ్మెంట్ టు the desires, అంటే ఈ కోరికలతోటి అనుబంధం అనమాట. ఈ గాంధారి ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి ఆవిడ కూడా కండలు కళ్ళకి గంతలు కట్టుకుని గుడ్డితనము స్వీకరిస్తుంది. అంటే ఏంటంటే ఇక్కడ మనసు స్వతహాగానే గుడ్డిది, కానీ గాంధారి యొక్క అంధత్వం మాత్రము ఆవిడ కోరికల యొక్క శక్తి వల్ల వచ్చింది. సో ఇది అంటే ఇది తను తనకు తానుగా ఈ అంధత్వాన్ని క్రియేట్ చేసుకుందనమాట. ఇంకా ఈ గుడ్డి మనసు అనే ధృతరాష్ట్రుడికి కోరికల శక్తి అయిన గాంధారి వల్ల జన్మించిన వారు దుర్యోధనుడు, అలాగే అతని తొంభై తొమ్మిది మంది సోదరులు అన్నమాట. వీరే వంద మంది కౌరవులు. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు అంటే ఈ గుడ్డి మనసు అనే ధృతరాష్ట్రుడి రెండవ భార్య అంటే కోరికలతోటి అనుబంధం, ఆవిడకి మానసిక యుద్ధం చేయాలి అనే కోరికకి ప్రతీక అయిన యుయుత్సు పుడతాడనమాట. ఇతను ధృతరాష్ట్రుడి కొడుకే, అంటే అలాగే ఈ కౌరవులకి సోదరుడు అయినప్పటికీ కూడా కురుక్షేత్ర యుద్ధంలో పాండవుల వైపు నుంచి యుద్ధం చేస్తాడనమాట. ఇంకా నెక్స్ట్ పాండు అంటే బుద్ధి, అంటే శ్వేతానికి శ్వేతవర్ణానికి ప్రతీకైన బుద్ధికి కూడా మళ్ళీ ఇద్దరు భార్యలు. ఒక ఆవిడ కుంతి, ఇంకొక ఆవిడ మాద్రి అన్నమాట. కుంతి అంటే వైరాగ్యానికి ప్రతీక, మాద్రి అంటేమో ఈ వైరాగ్యంతో అనుబంధం అన్నమాట. ఈ కుంతి మాద్రి గురించి లాహిరి మహాశయులు చెప్పిన విషయాన్ని ఒకటి మనము తెలుసుకోవాలి ఇక్కడ. ఏంటంటే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, శరీరం వెనక వెనక భాగము నివృత్తి మార్గానికి ప్రతీక, అది బుద్ధి నివృత్తి మార్గము అని చెప్పాం కదా. సో ఇప్పుడు మనము ఈ వెనక ఉండే వెన్నెముకని మనము రెండు భాగాలుగా విభజించామనుకోండి, ఈ సుషుమ్నా శక్తిలో ఉండే ఐదు చక్రాల్లో పై మూడు చక్రాలు అంటే మణిపూరం నుంచి పై మూడు చక్రాలు అంటే మణిపూరకము, అనాహతము, విశుద్ధము ఏమో కుంతికి ప్రతీక. అలాగే కింద రెండు చక్రాలు మణిపూరకం నుంచి కింద రెండు చక్రాలు అంటే మణిపూర్ మూలాధారము, స్వాధిష్టానము ఏమో మాద్రికి ప్రతీక. దీనికి ఇక్కడ ఆయన ఇంకొక మాట చెప్పారు. మాద్రి అంటే ఏంటంటే మద్ ధాతు మత్తాకార అన్నారు. అంటే అంటే భ్రమ అనే మత్తుని కలిగించే శక్తి అని చెప్పారనమాట. దో ఈ పై మూడు చక్రాలు ఆధ్యాత్మికతకి ప్రతీక, అలాగే కింద చక్రాలేమో భౌతికతకి ప్రతీక అని చెప్పుకున్నప్పటికీ కూడా మనిషి శరీరాన్ని, మనస్సు, చైతన్య చైతన్యాన్ని ఆపరేటివ్గా ఉంచడానికి ఐదు చక్రాలు పనిచేస్తున్నప్పటికీ పై మూడు చక్రాలనే మనము ఎందుకు పవిత్రమైనవి అని అంటామంటే యోగికి ధ్యాన స్థితిలో ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఈ పై మూడు చక్రాలు సహకరిస్తాయి. అలాగే ప్రాపంచిక వ్యవహారాల్ని శక్తివంతంగా నిర్వహించడంలో ఏమో ఈ కింద చక్రాలు కింద రెండు చక్రాలు పనిచేస్తాయన్నమాట. సో ఈ బేసిక్గా ఈ ఐదు చక్రాలు కూడా మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఇంకొక విషయాన్ని కూడా మనం నోటీస్ చేయాలి. ఏంటంటే ఈ కుంతి కుంతి అంటే ఈ వైరాగ్యానికి ప్రతీకైన కుంతి బుద్ధితోటి ఐక్యం కాకముందు ఆవిడ తన సామర్థ్యం ద్వారా సూర్యుడిని ఉపాసించి శక్తివంతమైన కర్ణుడికి జన్మనిస్తుంది. సో ఇక్కడ కర్ణుడు అంటే రాగానికి ప్రతీక అన్నమాట. ఈ రాగము అంటే ఏంటి? తనకు సంతృప్తిని కలిగించే విషయాల వైపుకి ఆకర్షింపబడడం అన్నమాట. సో ఈవిడ యాక్చువల్గా కర్ణుడికి అతి చిన్న వయసులో అంటే ఇంకా పరిణితి చెందని వయసులోనే కుంతి కర్ణుడికి జన్మనిస్తుంది. అంటే ఏంటంటే ప్రారంభ దశలో ఈ వైరాగ్యము తనకు సంతృప్తి కలిగించే విషయాల వైపు ఆకర్షితురాలు అయినప్పటికీ కూడా, అంటే దానివల్ల ఏమన్నా సంతోషం కలుగుతుందేమో అనే భావంతో వాటి వైపు ఆకర్షితురాలు అయినప్పటికీ కూడా ఇది సరి అయిన రాగం కాదు, అంటే ఇది సరి అయిన సంతృప్తి కాదు అని గ్రహించిన తర్వాత ఆవిడ వెంటనే కర్ణుడిని విడిచిపెట్టేస్తుంది. అంటే ఈ రాగాన్ని విడిచిపెట్టేస్తుంది అనమాట. అదే కుంతి కర్ణుడిని విడిచిపెట్టేయడముకి ప్రతీక. నెక్స్ట్ కుంతి ధర్మానికి ప్రతీకైన యమధర్మరాజుని ప్రార్థించి యుధిష్ఠిరుడికి జన్మనిస్తుంది. అంటే విశుద్ధ చక్రాన్ని యాక్టివేట్ చేసుకుని ఆకాశతత్వము అనే యుధిష్ఠిరుడికి జన్మనిస్తుంది అనమాట. అండ్ ప్రశాంతత అంటే కామ్నెస్ ఇతని మెయిన్ క్యారెక్టర్ అనమాట.
అలాగే వాయుదేవుని అంశతోటి భీముడికి జన్మనిస్తుంది. అంటే ఏంటి, అనాహత చక్రాన్ని యాక్టివేట్ చేసుకుని వాయుతత్వానికి ప్రతీకైన భీముడికి జన్మనిస్తుంది అనమాట. అంటే ప్రాణశక్తి లేదా ప్రాణాయామము ఇతని మెయిన్ లక్షణం అన్నమాట. ఇంకా నెక్స్ట్ ఇంద్రుడి అంశతోటి అర్జునుడికి జన్మనిస్తుంది. అంటే మణిపూరక చక్రాన్ని యాక్టివేట్ చేసుకుని అగ్నితత్వానికి ప్రతీకైన అర్జునుడికి జన్మనిస్తుంది అనమాట. అండ్ స్వీయ నియంత్రణ అంటే సెల్ఫ్ కంట్రోల్ అర్జునుడి మెయిన్ క్యారెక్టర్ అనమాట. ఇక నెక్స్ట్ మాద్రి దగ్గరికి వచ్చేసరికి మాద్రి ఏమో అశ్విని దేవతలని ప్రార్థించి నకుల సహదేవులకి జన్మనిస్తుంది. అంటే ఏంటంటే స్వాధిష్టానము మూలాధార చక్రాల్ని యాక్టివేట్ చేసుకుని జలతత్వానికి ప్రతీకైన నకులుడికి, అలాగే పృథ్వీతత్వానికి ప్రతీకైన సహదేవుడికి జన్మనిస్తుంది. ఈ పతంజలి యోగ సూత్రాల్లో చెప్పిన యమ నియమాలు నకుల సహదేవులకి ప్రతీక అనమాట. అవేంటి, మంచి నియమాలకి కట్టుబడే శక్తి ఏమో నకులు నకులుడిది, అలాగే చెడుని ప్రతిఘటించే శక్తి ఏమో సహదేవుడు అనమాట. వీళ్ళ ఐదుగురికి భార్య అయిన ద్రౌపది ఏమో కులకుండలిని శక్తికి ప్రతీక. ఇక ఈ ద్రౌపదీ దేవికి ఈ పంచ పాండవుల ద్వారా ఉప పాండవులు జన్మిస్తారు. అంటే ఆకాశతత్వం అయిన యుధిష్ఠిరుడి వల్లేమో శబ్దము, వాయుతత్వమైన భీముడి వల్లేమో స్పర్శ, తేజోతత్వమైన అర్జునుడి వల్లేమో చూపు, అలాగే ఆపోతత్వం అంటే జలతత్వమైన నకులుడి వల్లేమో రుచికి, భూతత్వమైన సహదేవుడి వల్లేమో వాసన అనే ఉప పాండవులకి జన్మనిస్తుందన్నమాట. ఇక్కడితో క్రొనాలజీ ఆఫ్ క్రియేషన్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా దీంట్లో కొన్ని పాయింట్స్ ఇంకొన్ని తెలుసుకుని దాని తర్వాత ఈ చాప్టర్ కంక్లూడ్ చేసేసుకుందాం మనం. అవేంటంటే మనిషి యొక్క ఆత్మ చైతన్యం లేదా శాశ్వతమైన పరమాత్మానుభూతి నుంచి క్రమంగా కిందకి జారుతూ జడమైన దేహస్థితిలో స్థిరమైపోయింది. అండ్ ఇంద్రియాల వ్యామోహంలో గుడ్డిదైన మనస్సు అనే ధృతరాష్ట్రుడు, అలాగే విచక్షణా జ్ఞానం కలిగిన బుద్ధి అనే పాండు ఇద్దరూ శరీరం అనే రాజ్యాన్ని పాలిస్తున్నారు. అండ్ ఇంద్రియ వ్యామోహాలతోటి బాహ్యంగా పరుగులు తీసే మనస్సు యొక్క సంతానమైన కౌరవులకి, అలాగే అంతర్దృష్టితోటి ఆత్మతత్వాన్ని తెలుసుకోమని చెప్పే బుద్ధి యొక్క సంతానమైన పాండవులకి జరుగుతున్న నిరంతర యుద్ధమే ఈ కురుక్షేత్ర యుద్ధం. ఆల్సో మహాభారతంలో ప్రస్తావించిన జూదం కూడా మాయ యొక్క క్రీడ అనమాట. ఈ మాయ వల్లే మనిషి తన యొక్క పరమాత్మ చైతన్యం నుంచి జడత్వానికి దిగజారిపోతున్నాడు. అండ్ ఈ మాయ ప్రభావం ఎంత మనోహరంగా ఉంటుందంటే మానవులు తమ ఆత్మానందాన్ని అలాగే శరీరం అనే రాజ్యాన్ని కూడా పణంగా పెట్టి ఇంద్రియ వ్యామోహాల చేతిలో ఓడిపోతున్నారనమాట. అలా ఓడిపోయి తమ శరీరం అనే రాజ్యం నుంచి బహిష్కరింపబడుతున్నాయన్నమాట.
యాక్చువల్గా ప్రతి ఒక్కరూ కూడా చిన్నతనంలో ఎంతో కొంత ఆత్మరాజ్యంలోనే ఉంటారు. కానీ యవ్వనంలోకి వచ్చేసరికి ఇంద్రియాల ప్రభావము, అలాగే చుట్టుపక్కల ఉన్న విషయాల వల్ల అండ్ పూర్వజన్మల వాసనల ప్రభావము, ఇవన్నీ ఈ శరీరం అనే రాజ్యం కోసము అల్లకలోలం సృష్టించి ఈ బుద్ధి యొక్క సంతానాన్ని రాజ్యం నుంచి బహిష్కరిస్తున్నాయన్నమాట. ఇలా బహిష్కరింపబడిన తర్వాత ఎన్నో సమస్యలు, అలాగే ఎన్నో అనుభవాలు, ఆ తర్వాత ఎన్నో ఎదురుదెబ్బలు తగిలాక అప్పుడు వాళ్ళు తమ రాజ్యాన్ని మళ్ళీ ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తారనమాట. అంటే ఆనందం తన లోపలే ఉంది అని తెలుసుకుని వాళ్ళ నిజతత్వం వైపు నడవడానికి ప్రయత్నిస్తారనమాట. ఒకసారి ఇంద్రియాలు ఆక్రమించుకున్నాక తిరిగి శరీర రాజ్యాన్ని పొందాలి అని జ్ఞానం సంపల్ సంకల్పించుకున్న తర్వాత మంచి అలవాట్లు పెంపొందించుకుని ఆధ్యాత్మికంగా ఎదగడానికి మినిమం పన్నెండు సంవత్సరాలు పడుతుందన్నమాట. అది కూడా ధర్మాచరణ చేస్తూ ఆరోగ్యకరమైన జీవనం సాగిస్తేనే. అదే మహాభారతంలో పాండవులు చేసిన పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం అన్నమాట. ఇంకా అజ్ఞాతవాసంలో పాండవులు గడిపిన పదమూడో సంవత్సరం ఏదైతే ఉందో అది యోగంలో సమాధి స్థితిని సూచిస్తుందన్నమాట. దీనివలన జీవుడు ఆత్మ యొక్క విచక్షణతోటి తమ యొక్క శరీరం అనే రాజ్యాన్ని తిరిగి పొందేందుకు యుద్ధం చేయడానికి సిద్ధపరచుకుంటాడనమాట. కానీ మనలో తిష్టేసి కూర్చున్న దుర్గుణాలు అంటే ఏవి? కామం, క్రోధం, లోభం, ద్వేషం, మోహం, అలాగే మాటల్లో కటుత్వం, హింస, చెడు తలపులు, తర్వాత అపనమ్మకం, స్వార్థం, ఇంకా అసహనం, తర్వాత ఎదుటివాళ్ళని బాధ పెట్టడం, ఇంకా ఏమో నా నాది గొప్ప కులము అనే భావన, ఇలాంటివన్నీ కలిగిన చెడు గుణాలనే కౌరవులు ఏవైతే ఉన్నాయో అవి ప్రతిఘటిస్తాయన్నమాట. బట్ మనలోనే ఉన్న మంచి గుణాలు అనే పాండవులు ఏవైతే ఉన్నాయో, అంటే ఏవి? ప్రశాంతత అనే యుధిష్ఠిరుడు, అలాగే ప్రాణాయామం అనే భీముడు, తర్వాత స్వీయ నియంత్రణ అనే అర్జునుడు, ఇంకా యమ నియమాలు అనే నకుల సహదేవులు ఎవరైతే ఉన్నాయో వీళ్ళందరూ ఆత్మ చైతన్యం అనే కృష్ణుడి సహాయంతో భౌతికంగాను మానసికంగాను ఈ కర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో యుద్ధం చేయడానికి సిద్ధమవుతాయన్నమాట. అలా యుద్ధం చేసి ఈ ఇంద్రియ సంతానమైన కౌరవుల వల్ల కలిగిన ఆధ్యాత్మిక లేమి లేదా అజ్ఞానం అనే తెగులు ఏదైతే ఉందో అది నిర్మూలించి ఆత్మజ్ఞానం లేదా సెల్ఫ్ రియలైజేషన్ అనే విజయాన్ని సాధిస్తారనమాట. అదే ఈ కురుక్షేత్ర యుద్ధం. ఇది ప్రతి ఒక్కరిలోనూ జరుగుతున్న కురుక్షేత్ర యుద్ధమే. ఇది ప్రతి మనిషి కూడా ముందో వెనకో ఎప్పుడో అప్పుడు ఈ కురుక్షేత్ర యుద్ధం చేయాల్సిందే, అలాగే గెలవాల్సిందే అనమాట. అప్పుడే వాళ్ళు పరమాత్మ అనుభూతిని చెంద పొందగలుగుతారు.
సో మనం కూడా ఈ God talks with Arjuna the Bhagavad Gita అనే బుక్ ఏదైతే ఉందో దీన్ని కంప్లీట్గా చదివి అండ్ ప్రాక్టీస్ చేసి, దాంట్లో ఆయన చెప్పిన విషయాల్ని ప్రాక్టీస్ చేసి మనం కూడా పరమాత్మ అనుభూతిని పొందడానికి ఎంతో కొంత ప్రయత్నిద్దాము. ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మనం నోటీస్ చేయాల్సింది ఏంటంటే, ఇక్కడ శంతనుడికి ఇద్దరు భార్యలు అన్నారు, అలాగే విచిత్ర వీరుడికి ఇద్దరు భార్యలు అన్నారు, ధృతరాష్ట్రుడికి ఇద్దరు భార్యలు అన్నారు, అలాగే పాండురాజుకి ఇద్దరు భార్యలు అన్నారు. ప్రతి ఒక్కరికి ఇద్దరు భార్యలు అని చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే, శంతనుడికి చైతన్యము, పదార్థము అంటే ప్రకృతి, ఈ రెండు ఉండాల్సిందే. We have to always remember that చైతన్యం లేకపోతే ప్రకృతి జడము. అంటే గంగ సటిల్ ఫామ్లో ఉంటుంది, అదే గంగ నీళ్ళల్లో వెళ్ళిపోవడం అనమాట. అంతేకాని గంగ అంటే she not existing అని అనుకోకూడదు. గంగ ఉండబట్టే ప్రకృతికి అస్తిత్వం ఉంది, లేకపోతే ప్రకృతి జడం అనమాట. అలాగే ఇక్కడ negative doubt and positive discriminative faculty అంటే ప్రతికూల శంక, అది ప్రతికూల శంక ఉన్నప్పుడు ఆబ్ ఆబ్వియస్గా పాజిటివిటీ కూడా ఉంటుంది. సో అది రెండు ఇద్దరు భార్యలు అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ గాంధారి వైశ్య అన్నారు. గాంధారి వైశ్య అంటే ఏంటి? ఈవిడ కోరికల శక్తి. ఒకసారి ఒక కోరిక శక్తి వచ్చిందంటే దాంతోపాటు దానికి ఒక అటాచ్మెంట్ కూడా దానికి తోడైపోతుంది. అందుకనే అక్కడ ఇద్దరు భార్యలు అన్నారు. మళ్ళీ ఇక్కడ పాండురాజుకు కూడా ఇద్దరు భార్యలు అన్నారు, కుంతి మాద్రి. కుంతి అంటే ఏమన్నాం? వైరాగ్యం అన్నాం. ఈ వైరాగ్యం ఏదైతే ఉందో అది ఉన్నప్పుడు మరి ఆబ్వియస్గా దానికి మళ్ళీ ఒక అటాచ్మెంట్ కూడా ఉంటుందన్నమాట. అందుకనే ఆయనకి ఇద్దరు భార్యలు అన్నారు. అదే ఇక్కడ ప్రతి రాజుకి కూడా ఇద్దరు భార్యలు అని చెప్పడానికి రీజన్ అనమాట. సో ఇంతటితోటి introduction of God talks with Arjuna అంటే జీవాత్మ పరమాత్మల అమర సంవాదం, ఆత్మ సాక్షాత్కారానికి రాజయోగ విజ్ఞానం అందులో ఇంట్రడక్షన్ కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనము అర్జున విషాద యోగం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you.